గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు, ఏపీలో పార్లమెంటుతో అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి ముగిశాయి. చెదురుముదురు ఘటనలు మినహా మూడో దశ పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. నేతల జాతకాలు ఈవీఎంలలో నిక్షిప్తంగా భద్రపరచడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఎన్నికలతో పోలిస్తే ఏపీ రాజకీయాలు కాస్త అల్లర్లు జరిగాయనే చెప్పాలి. తెలంగాణలో సీఎం ఎన్నికలు గత ఏడాది జరగడంతో అక్కడ పెద్దగా హడావిడి ఏం కనిపించలేదు. అయితే అందరి ఫోకస్ ఏపీ పైనే ఉంచడంతో ఇక్కడ రాజకీయాలే బాగా బజ్ క్రియేట్ చేస్తున్నాయి. తాజాగా ఏపీలో కొత్తగా ఏర్పడే ప్రభుత్వం గురించి Telangana C M Revanth Reddy interesting comments చేశారు. ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా వారితో సఖ్యతగా ఉంటామని cm revanth reddy తెలిపారు. తాను అంతా పాజిటివ్ థింకింగ్ మాత్రమే చేస్తానని, నెగిటివ్ థింకింగ్ ఉండదని తెలిపారు. cm revanth reddy తెలంగాణ భవిష్యత్తు తనకు ముఖ్యమని, పక్క రాష్ట్రాలతో ఎటువంటి వివాదాలు పెట్టుకోమని ఆయన చెప్పుకొచ్చారు. నీటి వివాదాలను కూడా మాట్లాడుకుని సమస్యను పరిష్కరించుకుంటామన్నారు. ఎలాంటి ఘర్షణలకు తావు లేకుండా కొత్త ప్రభుత్వానికి అండగా ఉంటామని cm revanth reddy భరోసా ఇచ్చారు. అయితే ఏపీలో కూటమి పవర్లోకొస్తే చంద్రబాబు సీఎం అవడం ఖాయం. చంద్రబాబుకు రేవంత్ కు సత్సంబంధాలు ఉండడంతో ఏపీ తెలంగాణ మధ్య ఉన్న సమస్యలు సునాయాసంగా పరిష్కారం అవుతాయని అనలిస్టులు అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.